హైదరాబాద్‌లోని ఉస్మానియా వైద్య కళాశాలలో జూనియర్ డాక్టర్లు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. కోల్కతాలోని ఆర్జీ మెడికల్ కాలేజీలో మహిళా డాక్టర్ దారుణ హత్యకు నిరసనగా హైదరాబాద్లోని కోటిలోని ఉస్మానియా మెడికల్ కాలేజీలో జూనియర్ డాక్టర్లు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. నిందితులను వెంటనే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని జూనియర్ డాక్టర్లు డిమాండ్ చేశారు. బాధితురాలికి, ఆమె కుటుంబానికి న్యాయం చేయాలని వైద్యులు డిమాండ్ చేశారు. వైద్య నిపుణులకు, ముఖ్యంగా మహిళలకు భద్రత కల్పించేందుకు ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. ఇలాంటి ఘటనలు ఇలాగే కొనసాగితే సురక్షితమైన వాతావరణంలో పనిచేయడం కష్టమవుతుందని వైద్యులు తెలిపారు. ప్రభుత్వం చర్యలు తీసుకోకుంటే దేశంలో వైద్యుల కొరత తీరుతుందని జూనియర్ డాక్టర్లు హెచ్చరించారు.
ఆవాజ్ దో, ఆవాజ్ దో. మహిళా వైద్యులకు రక్షణ, మహిళా వైద్యులకు రక్షణ, మహిళా వైద్యులకు రక్షణ. నిందితులను వెంటనే, నిందితులను వెంటనే
కల్పించాలి, కల్పించాలి,
మహిళా వైద్యులకు రక్షణ కల్పించాలి,
కల్పించాలి, కల్పించాలి.
మహిళా వైద్యులకు రక్షణ కల్పించాలి,
మహిళా వైద్యులకు వెంటనే
రక్షణ కల్పించాలి. నిందితులను వెంటనే. మహిళా వైద్యులకు వెంటనే, మహిళా వైద్యులకు వెంటనే, మహిళా వైద్యులకు వెంటనే, నిందితులను వెంటనే, నిందితుల వెంటనే, నిందితుల వెంటనే, నిందితులను వెంటనే, సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ వెంటనే, సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ వెంటనే. We want, we want, we want, we want. నిందితులను వెంటనే.
వెనకకి వెళ్ళిపోతారు. ఒక మహిళ ఒక మహిళ ఒక వైద్య రంగంలోకి దిగాలంటే దిగలేదు, వెనకకి వెళ్ళిపోతారు. దీంట్లో మేము ఏం చెప్తున్నామంటే, ఎవరైనా అఫీషియల్స్ కి మేము మీడియా పరంగా తెలియజేసుకుంది ఒకటే, దయచేసి దీని మీద సిబిఐ ఎంక్వైరీ చేయండి. దయచేసి వెంటనే ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళకి కఠినంగా శిక్షించండి. టూ థౌజండ్ ట్వెల్వ్ లో నిర్భయ కేసు అయింది, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ లో మళ్ళీ ఇంకో కేసు అయింది. మళ్ళీ టూ థౌజండ్ ఫార్టీలో కూడా ఇలాంటి కేసు అవ్వాలా? అవ్వద్దు అంటే ప్రివెంటివ్ మెజర్స్ తీసుకోవాలి. ప్రతి వర్క్ వర్క్ ప్లేస్ లో ప్రివెంటివ్ మెజర్స్ అన్నది తీసుకోవాలి. Women cell, every medical college should have a women cell. Medical college or hospital లో ఉమెన్ సెల్ పెట్టండి. ఆ ఉమెన్ సెల్ లో డిస్కస్ చేయండి, ఎవ్రీ మంత్ ప్రాబ్లమ్స్ డిస్కస్ చేయండి. మాకు సరైన సెక్యూరిటీ కల్పించండి, సెక్యూరిటీ ఆడిట్ చేయండి. ఎన్ఎంసీ వాళ్ళు ఎందుకున్నారు? ఓన్లీ ఇన్స్పెక్షన్స్ కోసమేనా? సెక్యూరిటీ ఆడిట్ కూడా చేయండి. ఎక్కడ ఎక్కడ ఏ కాలేజెస్ లో ఎక్కడెక్కడ సీసీటీవీ కెమెరాస్ ఉన్నాయో చూడండి. సెక్యూరిటీ ఆడిట్ కూడా చేయడం చాలా important. Thank you so much.